చైనాదే అగ్రస్థానం అని ఇక్కడ ఈరోజు పేపర్లో రావడం జరిగింది. ఇది ఒక కరెంట్ అఫైర్గా కూడా మనకు ఉపయోగపడుతుంది ఫ్రెండ్స్. ఏ దేశమైనా అభివృద్ధి చెందాలంటే తయారీ రంగంపై ప్రత్యేక దృష్టి సారించక తప్పదు. అప్పుడే పెద్ద సంఖ్యలో కొలువులు అంది వస్తాయి. తయారీకి ఊతమిచ్చే కొద్దీ నవకల్పనలకు బాటలు పడి జీవజీవితాలకు మరింత సౌకర్యవంతమైనటువంటివిగా మారతాయి. తయారీ రంగ వృద్ధితో అంతర్జాతీయ వాణిజ్యం ఇతోధికమై విదేశీ మారిక ద్రవ్య నిల్వలు కూడా కొంత మెరుగవుతాయి. 5 దశాబ్దాల కిందటే తయారీపై ప్రత్యేక దృష్టి సారించిన చైనా నేడు ఆ రంగంలో ప్రపంచంలోనే అగ్రస్థానంలో నిలుస్తుంది. 2023లో ప్రపంచం మొత్తం వస్తు ఉత్పత్తులలో ఆయా దేశాల వాటా శాతాలలో గమనించినట్లయితే చైనాది 28.9%, రెండవ దానిలో అమెరికా 17.2, జపాను 5.1, జర్మనీ 5.1, దక్షిణ కొరియా 2.8, ఇండియా 2.8. చూడండి ఫ్రెండ్స్, మనకి ఏ దేశాలు వ్యాపార రంగంలో అభివృద్ధి చెంది మంచి వస్తు ఉత్పత్తి చేస్తున్నాయో మనం గమనించినట్లయితే చైనా ఉత్పత్తి అంత క్వాలిటీగా ఉండదు, కానీ జపాను ఎలక్ట్రానిక్ వస్తువులంటేనే మనకి ప్రపంచంలోని మన్నికైనటువంటివి. మరి ఈ యొక్క స్థానాలు అయితే ఒకసారి గుర్తుపెట్టుకోండి. మొదటిసారి మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. జై హింద్.